హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నా. సొంతం ఇల్లు కాదు, రెంట్ హౌస్ అనమాట. ఇది స్టార్టింగ్ అనమాట. ఇంట్లోకి రావడానికి పాతకాలం వల్ల అరుగులు ఖచ్చితంగా వేయించుకుంటారు కదా, అదే అనమాట. ఇది మాకు రిలేటివ్సే, మాకు మామ అవుతారనమాట వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఈ ఎదురుగా కనిపిస్తున్న రెండు రూములు కొత్తగా కట్టినారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా టెన్ ఇయర్స్ అట్లా అవుతుంది. పిల్లలు పెద్దగా అయిన తర్వాత అవసరం అని చెప్పేసి. ఇంకా మిగతా లోపల చూపించేదంతా కూడా పాతదనమాట. అరవై సంవత్సరాల పైనే అయిందనమాట ఆ ఇల్లు. అది వచ్చేసి మా జేజ్ అనమాట, గోడకుంది కదా, రీసెంట్గానే అనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ ఏమో అవుతుంది అంతే మా జేజ్ చనిపోయి. మా డాడీ వాళ్ళ మమ్మీ అనమాట. ఇక్కడ వచ్చేసి మా తమ్మునికి చేసిన ఆ రూమ్ అంతా. ఆయన గారు ఒక్కరే ఉంటారు. ఆ రూమ్లోకి ఎవ్వరం వెళ్ళము. బియ్యము బస్తాలు కూడా దాంట్లోనే ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు తీసుకెళ్తాం. చూడండి గందరగోళంగా ఉంది, ఎందుకంటే ఇల్లు ఖాళీ చేసే ముందు రోజు అనమాట నేను వీడియో తీస్తున్నది. అందుకని చెప్పేసి ఎక్కడొక్కడున్నాయి. మామూలు కూడా అట్లనే ఉంటుంది, ఎందుకంటే వాడు రూమ్ సర్దుకోడు. మేము వెళ్ళి సర్దుదామంటే టైము వాడు ఇవ్వడనమాట. నా ల్యాప్టాప్ ఉంది, నా సెల్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకెళ్ళమన్నమాట రూమ్లోకి. కసువు మాత్రం కొడతాం, బండలు తుడుస్తాం, అంత మట్టికే. ఇంకా ఆయన లేనప్పుడైతే రూమ్ క్లీన్ చేయడానికి మా అమ్మ ట్రై చేస్తుంది. ఆ రూమ్ మాత్రం వాడికి ఒక్కడికే అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా హాలు. ఈ హాల్ నుంచి పాతదే అనమాట, ఎప్పటి నుంచో ఉంది. చూడండి దేవుడి గది, పటాలు తీసేసినాం మొన్న అక్కడికి వెళ్ళినాం కదా, అప్పటి నుంచి అట్లనే పెట్టినాం అనమాట. పైన చూడండి దంతెలు, చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను దగ్గర నుంచి కూడా చూపించిన, ఆ దంతెలలో ఎలకలు ఉంటాయి, భయంకరంగా ఉంటాయి అన్నమాట. ఎలకలు, ఎలక పిల్లలు అయితే పైనుంచి కిందికి కూడా పడుతుంటాయి ఒక్కొక్కసారి. అంత భయం అవుతుంటుంది. ఇంత భయం ఉన్నప్పుడు ఎందుకు ఉండాలి అనే కదా మీ డౌటు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా రెంట్లు ఎక్కువ ఉన్నాయండి, రెంట్లు కట్టలేకపోతున్నాం. ఇప్పుడు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటున్నారు అనమాట. అది చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను. అందుకని చెప్పేసి ఇది కొంచెం తక్కువలో వచ్చింది కదా అనేసి ఉన్నాము. కొంచెం రోడ్డుకి దగ్గర ఉంటుంది, మాకు తెలిసిన వాళ్ళంతా వెళ్తూ ఉండరు, వస్తూ ఉండరు. దూరం వెళ్ళిపోయినామంటే మనం ఎక్కడున్నామో కూడా పిలవరు ఎవరు. ఏ పండక్కి పబ్బానికి కూడా ఇంకా ప పిలిచేది ఏమి ఉండదన్నమాట. అందుకని చెప్పేసి అదంతా హాల్ లాగా ఉపయోగించుకుంటాం. ఇది వచ్చేసి వంటగది అనమాట. చాలా బాగా సింపుల్గా అయితే అప్పట్లోనే కట్టిన ఇండ్లు అయినా కూడా చాలా బాగా కట్టుకున్నారు. నాకు ఈ ఇంట్లో నచ్చింది ఏంటంటే గోడకే కిటికీలాగా చేపించారనమాట. అవి ఓపెన్ చేసి లోపల పెట్టేసుకోవచ్చు, లాకర్స్ లాగా అయితే ఇచ్చినారు. అవన్నీ పాతవి. ఇక్కడ వచ్చేసి పాలు కాంచుతున్నా, సాయంకాలం అనమాట. సాయంకాలం పాలు తోడంటేస్తున్నామని. అది చూడండి కిటికీలు కూడా లేవు అవి అనమాట. అల్మారా లాగా ఇచ్చారు. లోపల ఓపెన్ చేసి కూడా చూపించిన, లోపల ఇంట్లో లోపల ఉండేదానికి. ఇక్కడ అయితే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే దాంట్లో ఎలకలు ఉన్నాయి. ఎలకలు లోపలికి దాక్కుంటాయి అనమాట. ఈ వంట సామాన్లు అన్నీ పడేయడము, ఆ గుట్లకి వెళ్ళి దాపెట్టుకోవడం, అవి అవి చేసే పని అదే. దాగుడు మూతలు ఆడుతుంటాయి అనమాట మాతోటి. పైనుంచి కింది వరకు చూపిస్తున్నా. ఈ ఇంట్లోనే ఇన్ని రోజులు మేమున్నాం. మేము ఉండేది గొప్ప కాదు, మా మామ మా అత్త వాళ్ళు కూడా ఇంతవరకు కూడా ఈ ఇంట్లోనే ఉన్నారు. తర్వాత వాళ్ళు ఇప్పుడు బిల్డింగ్ అయితే కట్టించేసుకున్నారులేండి, త్రీ అపార్ట్మెంట్ లాగా ఉంటుంది కదా, అట్లా కట్టించేసుకున్నారు. అవన్నీ మా వంట చేసుకున్న తర్వాత అట్లయితే పెట్టేసుకుంటాం అనమాట. ఈవినింగ్ సామాన్లు ఇంకా తోమలేదు నేను, వీడియో తీసినాక తోమచ్చులే అని చెప్పేసి.
ఎక్కడవక్కడ గందరగోళంగా ఉన్నాయి. వంటగది నుంచి బ్యాక్ వచ్చేస్తే ఇంకా హాల్ అని చెప్పినా కదా, ఇది లోపలికి వెళ్ళేది మెయిన్ అనమాట. మెయిన్ మేము ఉండేది నేను, మా అమ్మ, మా నాన్న మేమంతా ఈడనే ఉంటాము. మా బావ వచ్చినప్పుడు మా తమ్ముడు రూమ్ అని చెప్పినాను కదా, ఆ రూమ్లో నేను మా బావ ఉంటే మా తమ్ముడు వచ్చి ఇక్కడ ఉంటాడనమాట. ఈ రూమ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. వాడి రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది. అది కొత్తగా కట్టించినారు, దాంట్లో ఏసీ కూడా బిగించినారు మా వదినకి పెళ్ళైన తర్వాత అనమాట. వాళ్ళకు ఉండడానికి వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి, అందుకని చెప్పేసి ముగ్గురికి కావాలన్నట్టుగా. ఇక్కడ వచ్చి డోర్ చూడండి, పాతకాలం డోర్స్ ఇప్పుడు నమ్ముతారు కదా, డోర్లు కూడా మార్పించలేదు మా మామ, ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయన్నమాట. మా ఇంట్లో బాగా కంపల్సరీ ఉంటుంది. అవంతా చూడండి డస్ట్ పట్టినా ఎంత క్లీన్ చేసినా అవి రానే రాదు. అది జల్లెడలాగా ఉంటుంది కదా, దాంట్లో అంతా ఇరుక్కున్నట్టు ఉంటుంది అనమాట. ఎంతన్నా క్లీన్ చేయి రానే రాదు అది. మనమే వీడియో తీస్తున్నాం, కనిపిస్తున్నాం కదా అక్కడ. ఇక్కడ వచ్చేసి సామాన్లు పెట్టుకోవడానికి బాగా షెల్ఫ్ లాగా అయితే ఇచ్చినారు. ఎక్కువ సామాన్లు పెట్టుకోవడానికి కుదరదనమాట. మా అమ్మ అందుకే అన్నీ కట్టేసి మూటలు పక్కన పెట్టేసింది. ఎందుకులే వాళ్ళిద్దరే కదా, మా తమ్ముడు హైదరాబాద్ వెళ్ళిపోతే ఇంకా వాళ్ళకి పెద్ద సామాన్లు ఏం అవసరం లేదు కదా. ఈ బీరువా వచ్చేసి ఈ మధ్యనే తీసుకున్నారు అనుకుంటా, మూడు నాలుగు సంవత్సరాలు ఏమో అవుతుంది. మా తమ్ముడు రూమ్లో కూడా చిన్న బీరువా ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, నేను పుట్టినప్పటి నుంచి ఉందన్నమాట. ఆ బీరువా కొంచెం డ్యామేజ్ అయింది. చాలా ఎత్తులో ఉన్నాయి రేకులు ఇవి. ఇది రేకులు, అవి కూడా రేకులే. అవి ఒక రకమైన రేకులు అనమాట, కూలింగ్ రేకులు అంటారు కదా, ఆ రేకులు అవి. నేను చూపించలేదు పైకి, మర్చిపోయినా. వాళ్ళ ల్యాప్టాప్ తీగలన్నీ ఉన్నాయి, నాకు భయం వేసింది అనమాట. ఇంకా ఏమైనా తొక్కితే ఇంకా పాములక పైకి లేసాడు, అందుకు వచ్చిన బాధలేని నేను పెద్దగా చూపించలేదు వన్ రూము. ఇక్కడ వచ్చేసి టీవీ అనమాట. ఈ మధ్యనే తెచ్చినారు మాకు కూడా కొత్త టీవీ, గోడ టీవీ అంటారు కదా, అట్లాంటిది తెచ్చినారనమాట. ఇదంతా రూము, ఇక్కడే ఉంటాం మేము. మా వస్తువులు అవన్నీ ఈడే ఉంటాయి. మా బావ వస్తేనే నేను అవతల రూమ్లోకి షిఫ్ట్ అవుతాను అనమాట. మా లగేజ్ కానీ నేను కానీ ఆయన వచ్చిన త్రీ డేస్ ఫోర్ డేస్ అక్కడే అనమాట మొత్తము. ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నా అనమాట, చాలా బాగా ఇచ్చినారు గోడ లోపల పెట్టుకోవడానికి అని చెప్పేసి. అదిగోండి, నాకు ఇది బాగా నచ్చిందనమాట. గోడ లోపలనే అప్పట్లోనే, అంటే నాకు తెలియదు, మీకు తెలిసే ఉంటుందేమో, నేనైతే కొత్తగా చూడడం అనమాట. వీడికి వచ్చినాక నేను చూడడము, అంతవరకు నాకు అసలు తెలియనే తెలియదు. చాలా బాగున్నాయి కదా. నాకు గాజుల బాక్స్ అనమాట, మా అమ్మ దాచిపెట్టింది అట్లనే. నేనైతే మాత్రం వాటిని వాడట్లేదు ఇప్పుడు. మా అమ్మ పడేద్దామని ఆడ పెట్టేసింది అనమాట. పడేయట్లేదు ఏమేయట్లేదు, జస్ట్ ఊరికి అట్లా పెట్టింది. ఇల్లు మారుతున్నప్పుడల్లా అవి కూడా మారుతూనే ఉంటాయి నాతో పాటే, అంతేగాని వాటిని మాత్రం మనం వాడేది లేదు. ఇది ఒక లైట్, ఈ మధ్యనే తెచ్చినాడు ఆ లైట్. ఆ లైట్ ఊపిరి తీసేదాకా మేము నిద్రపోమన్నమాట. రెండు రోజులు అవుతుంది ఆ లైట్ కొనుక్కొని వచ్చి. దగ్గర చూపిస్తున్నా లైట్ అని చెప్పేసి. మా నాన్న చీకట్లో వెళ్తుంటాడు మబ్బులో అని చెప్పేసి వాళ్ళ కొడుకు తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట గిఫ్ట్ వాళ్ళ డాడీకి. ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్రిడ్జ్ ఉంది కదా, దాని తర్వాత పెట్టె ఉంది కదా, ఆ పెట్టెకు స్టోరీ ఉంది. మనం డిగ్రీలో పొడుస్తామని చెప్పేసి ఇది చిన్నది బీరువా లాగా, అది మాది కాదు మా మామ వాళ్ళది, వాళ్ళు ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయినారనమాట.
ఇంకా నెక్స్ట్ ఖాళీ చేస్తాం కాబట్టి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు, లేదంటే ఇక్కడే పెట్టేసుకుంటారేమో. అది సెంటిమెంట్ అంట వాళ్ళకి, దాన్ని తగలద్దు ఏం చేయొద్దు అని అయితే అన్నారనమాట. అట్లనే ఉంచేసినాము. ఇంకోటి వచ్చేసి డైనింగ్ టేబుల్ లాగా వాడుకుందామని మా తమ్ముడు తెచ్చినాడు. మా అమ్మకి మా నాన్నకి ఉపయోగపడుతుంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయన్నమాట ఇద్దరికి, బ్యాక్ పెయిన్ ఉంది కదా అని చెప్పేసి. దాని చూడండి ఏ రకంగా వాడుతున్నామో మేము, డస్ట్ లాగా వాడుతున్నాం అనమాట. అన్ని సామాన్లు ఆడనే పడేస్తున్నాము. ఈ రోజే లేండి, రోజైతే చెత్త ఉండదు. ఇంకా ఖాళీ చేస్తున్నాం కదా, అన్ని పైన పెట్టేసుకున్నాం టేబుల్ పైన ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మాది కొత్త బీరువా. పెట్టెకు స్టోరీ ఉందన్నా కదా, మనం డిగ్రీలో పొడి చేస్తామని చెప్పేసి హాస్టల్కి పోయినాము. టెన్ డేస్ కన్నా ఎక్కువ లేను. ఫస్ట్ అయితే జాయిన్ చేసినారు, ఫీజు కట్టినారు, అన్నీ చేసినారు. టూ డేస్ ఉన్నాక ఎవ్వరు రాలేదులే, ఒక టెన్ డేస్ అట్లా ఉండి రాండి అమ్మ అనేది చెప్పినారనమాట. సరేలే అని చెప్పేసి ఎగురుకుంటా ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పోయినా. పోయిన తర్వాత నాలుగైదు రోజులకి ఇంకా ఏడుపు ముఖం పెట్టి నేను పోనే పోను, నేను పోనే పోనని ఏడ్చి ఏడ్చి రాదని చేసి అన్నం తినకుండా టార్చర్ చేసిన. అక్కడ సెల్లు కూడా ఉండదు. ఇంకా మా ఫ్రెండ్ మా నాన్నకి ఫోన్ చేసి ఆ పిల్ల అస్సలు ఉండకుండా ఉంది మామ, తీసుకెళ్ళిపోండి, ఎందుకు వచ్చిన బాధ, అన్నం తినట్లేదు అని అయితే చెప్పింది. మా నాన్న ఇంక ఏమనలేక నేను మా నాన్న పోతానే పరిగెత్తుకుంటూ పోయి హగ్ చేసుకొని ఏడ్చిన. మా నాన్నకైతే భయం వేసింది, ఈ పిల్ల ఏంది ఇంతగానో ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా లాక్కొని ఇంటికి వచ్చేసినాడు. ప్యాకప్ అని చెప్పేసి వచ్చేసినాం అనమాట. అదొక స్టోరీ. ఆ పెట్టె అట్లనే ఉంది. పెళ్ళైనాక మా అమ్మ నీకు ఇచ్చి పంపిస్తాను, అప్పుడు పెళ్ళైనప్పుడు పెట్టెనే కదా ఇచ్చి పంపించేది, నాకొద్దు నేనేమన్నా పల్లెటూరు అమ్మాయినా పెట్టె తీసుకుపోవడానికి అని చెప్పిన. మా అమ్మోళ్ళు నాకు బీరువా కొనిస్తా అన్నారు, ఇంకా బీరువా కొనిలే, కొనిచ్చుకోవాలి. ఇదంతా బయట అనమాట, రోడ్డు మీద. ఆడ కూర్చుంటే అరుగులాగా ఉంది కదా, ఆడ కూర్చుంటే మొత్తం చూస్తూ ఉండొచ్చు. అవన్నీ మేము మిస్ అయిపోతాము. అరుగైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సాయంకాలం అవుతానే ఆడ కూర్చొని మా అమ్మ నేను మాట్లాడుకుంటూ ఉంటాము. నచ్చిందంటే ఇల్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.